విశాఖ ఆర్కే బీచ్లో విషాదం చోటు చేసుకుంది. సముద్ర స్నానానికి వెళ్లి ప్రమాదవశాత్తు అలల తాకిడికి దంపతులు కొట్టుకుపోయారు. ఈ ప్రమాదంలో వసంత మృతి చెందగా భర్తను స్థానికులు కాపాడారు. నాలుగు రోజుల క్రితం సికింద్రాబాద్కు చెందినటువంటి ఓ కుటుంబం విశాఖలో వివాహానికి వెళ్ళింది. వివాహం అనంతరం బీచ్కు వెళ్ళగా ప్రమాదవశాత్తు అలల తాకిడికి కొట్టుకుపోయింది. వారిని కాపాడేందుకు లోపలికి వెళ్లిన మరో వ్యక్తి కూడా గల్లంతయ్యాడు. అతని కోసం రెస్క్యూ గాలింపు చర్యలు చేపట్టింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, ప్రస్తుతం గాలింపు చర్యలు ఎక్కడి వరకు వచ్చాయి? మృతురాలికి సంబంధించినటువంటి బంధువులు ఏమంటున్నారు? ప్రస్తుతం పోలీసులు అక్కడ పరిస్థితి ఎలా సమీక్షిస్తున్నారు?
రైట్ సాయిరామ్, చూసుకుంటే ఏదైతే విశాఖ ఆర్కే బీచ్లో విషాదం అయితే నెలకొందని చెప్పుకోవాలి. ఆర్కే బీచ్కి సముద్ర స్నానానికి వచ్చినటువంటి ఫ్యామిలీలో ఒకరు చెందగా మరొకరైతే హాస్పిటల్లో చికిత్స అయితే పొందుతున్నారు. అయితే ఇక్కడికి కుటుంబ సభ్యులతో హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి విశాఖ పెళ్లికి వచ్చినటువంటి కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబం నాలుగు రోజుల క్రితం అయితే విశాఖ అయితే రావడం జరిగింది. విశాఖ వచ్చినటువంటి నేపథ్యంలో వారంతా కూడా నిన్న జరిగినటువంటి మేనల్లుడి వివాహానికి అయితే అటెండ్ అయ్యారు. మేనల్లుడి వివాహానికి అటెండ్ అయిన తర్వాత ఈరోజు సముద్ర స్నానానికి అయితే వచ్చారు. సముద్ర స్నానానికి వచ్చినటువంటి నేపథ్యంలో ఏదైతే ఆర్కే బీచ్ సమీపంలో ఉన్నటువంటి ప్రాంతంలో వారైతే సముద్ర స్నానం చేస్తుండగా అలల తాకిడికి తల్లి కుమారుడు కూడా లోపలికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో తన చిన్నమ్మతో కూడా కుమారుడైతే లోపలికి వెళ్ళిపోయాడు. ఈ నేపథ్యంలో దాదాపు యాభై ఎనిమిది ఏళ్ల వయసు కలిగినటువంటి వసంత అనేటటువంటి మహిళ అయితే ఆ మృతి చెందిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆమెను కాపాడడానికి వెళ్ళినటువంటి మరో యువకుడు కూడా లోపలైతే చిక్కుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే వసంత మృతదేహం ఒడ్డుకు చేరుకోవడంతో పోలీసులు అయితే దాన్ని అయితే స్వాధీనం చేసుకుని విశాఖ కేజీహెచ్కి పోస్ట్ మార్టం నిమిత్తం అయితే తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఆర్కే బీచ్ ఏదైతే సముద్ర స్నానానికి సంబంధించిన లోతు ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాల్లో ఆ స్నానం చేయొద్దంటూ కూడా ఇప్పటికే పోలీసులు అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ వారు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ఎవరు కూడా పట్టించుకోకుండా పెడచెవిన పెట్టడంతోనే తరచుగా కూడా ఆర్కే బీచ్లో ఇటువంటి ప్రమాదాలు చోటు చేసుకోవడం, అలల తాకిడికి అయితే వారంతా లోపలకు కొట్టుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వారంతా కూడా ప్రాణాలు అయితే కోల్పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు ఆ త్రీ టౌన్ సంబంధించినటువంటి సీఐ మనతో పాటు ఉన్నారు. అసలు ప్రమాదం ఎలా జరిగిందని అనుకుంటున్నాను దాని గురించి అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, అసలు ప్రమాదం ఏ విధంగా జరిగిందని మీకు సమాచారం వచ్చింది, ఎన్ని గంటల ప్రాంతంలో వచ్చింది?
అంటే ఈరోజు సుమారు ఈవినింగ్ ఐదు గంటలకి జరిగినట్టు మాకు తెలిసిందంటే వెంటనే మేము వచ్చాము. అయితే ఎవరైతే మన చనిపోయినటువంటి వసంత గారు, వాళ్ళ పిల్లోడు సాయి కృష్ణ గారు, ఇద్దరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మన హైదరాబాద్ నుంచి ఇక్కడికి మ్యారేజ్ పర్పస్ వచ్చారు. అలాగే ఈవినింగ్ రిలాక్స్ అవుదామని చెప్పేసి వచ్చారు. ఇంతలో ఆవిడ స్నానానికి దిగారు. వెంటనే మన అలల తాకిడికి ఆవిడకి కొట్టుకెళ్ళిపోయింది. వెంటనే మన పోలీసులు కూడా దగ్గరలో ఉన్నారు, లైఫ్ గార్డ్స్ వచ్చి ఆవిడని సేవ్ చేశారు. అప్పటికే ఆవిడ వాటర్ తాగేయడం వల్ల ఆవిడ చనిపోవడం జరిగింది. అలాగే సాయికృష్ణ అటువంటి వ్యక్తిని మనం సేవ్ చేసి వెంటనే ఇమీడియట్గా కేజీహెచ్కి తరలించడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ను చూసినటువంటి గోవింద్ అనే వ్యక్తి, ఒరిస్సా అతని వ్యక్తి చూసి వాళ్ళని సేవ్ చేద్దామని చెప్పేసి అతను కూడా లోపలికి వెళ్ళాడు. అయితే వాళ్ళు ఆ పిల్లడు ఎవరైతే గోవింద్ ఉన్నారో అతను ఆచూకీ ఇప్పటి వరకు లేదండి. ఆల్రెడీ సెర్చ్ చేస్తున్నాం పోలీసులు అందరూ, మన మెరైన్ అండ్ లైఫ్ గార్డ్స్ అందరూ కూడా. అంటే ఈ ఏదైతే సైక్లోన్ ఉండడం వల్ల ఆ యొక్క పోటు ఎక్కువ అలల తాకిడి ఎక్కువగా ఉందనేది మనకు ఇది అందరికీ ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఈ సైక్లోన్ టైంలో ఎవరు కూడా ఆ బీచ్లో దిగొద్దని అందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం, అందరికీ కూడా విన్నవిస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా సముద్రంలోకి వెళ్ళొద్దని అందరికీ కూడా చెప్తున్నాం జరుగుతుందండి.
డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి కూడా మనతో పాటు అధికారులు ఉన్నారు. గాలింపు చర్యలు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. అయితే ఈ రాత్రికి కూడా గాలింపు చర్యలు కొనసాగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా అల్పపీడన ప్రభావంతో అలల తాకిడి కూడా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలోనే సముద్ర స్థానానికి వచ్చినంత వారు అయితే గల్లంతైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఏవి రమణ కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడగదాం. సార్, మీకు ఎన్ని గంటల ప్రాంతంలో సమాచారం అందింది సార్?
సార్ ఇప్పుడు టైమింగ్ అయితే మనకి సార్ టైమింగ్ అయితే ఫైవ్ థర్టీకి అలాగా, ఎందుకంటే గల్లంత అయిపోయారు, ఇలాగా సముద్రంలో గల్లంత అయిపోయారండి మనుషులు. మీరు వెంటనే ఇమీడియట్లీగా రావాలి అని చెప్తేసరికి మేము వచ్చాం సార్. ఎన్నోసార్లు, ఒక్కసారి కాదు సార్, ఒక్కసారి కాదు, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు, ఎన్నోసార్లు పోలీసు వాళ్ళు హెచ్చరిస్తారు, మేము హెచ్చరిస్తాము. హెచ్చరించినా సరే గజెతగాళ్ళకి మొత్తం ఏంటి సార్, ఇక్కడి నుంచే కాదు, ఇక్కడ ఎన్టీ రామారావు బొమ్మ దగ్గర నుంచి ఆటోమేటిక్గా ఎక్కడికి భీమి భీమిలిపట్నం వరకు మేము ఆల్రెడీ గజేతగాళ్ళని పెడతాము.
రైట్ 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 మొత్తాన్ని మనం చూసుకుంటే ఏదైతే పూర్తిగా ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతానికి ఆనుకున్నటువంటి ఆ ప్రదేశంలో ఎక్కడ నుంచే తల్లి ఆమె కుమారుడు కూడా ఈతకు దిగినటువంటి పరిస్థితి కనిపించింది. ఇక్కడ నుంచి ఈతకు దిగినటువంటి నేపథ్యంలో సముద్రం మనం చూసుకోవచ్చు. పూర్తిగా కూడా సముద్రం అంతా చాలా రఫ్గా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అలల తాకిడి కారణంగానే వారంతా కూడా లోపల కొట్టుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే యాభై ఎనిమిది ఏళ్ళ వయసు కలిగినటువంటి వసంత్ అయితే అక్కడే మృతి చెందినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఆమెకు సంబంధించినటువంటి ఆమె అక్క అక్క కుమారుడు సాయికృష్ణ అయితే గాయాలతో బయటకు అయితే వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే వసంత లోపల కొట్టుకుపోతున్న సమయంలో అలాగే సాయికృష్ణ కూడా లోపల వెళుతున్నటువంటి సమయంలో అతన్ని కా వారిద్దరిని కూడా కాపాడేందుకు ఒరిస్సాకు సంబంధించినటువంటి గోవింద్ అనేటటువంటి మరో యువకుడు లోపలికి వెళ్ళిపోయి మునిట మునుగునటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో ఆయన అయితే పూర్తిగా అలల తాకిడికి గల్లంతైనటువంటి ఆ నేపథ్యంలో ఇప్పటికే ఈ ప్రాంతానికైతే లైఫ్ గార్డ్స్ కూడా చేరుకోవడం జరిగింది. అతన్నైతే గాలింపు చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించి ఆ లైఫ్ గార్డ్స్తో పాటు ఇక్కడ అగ్నిమాపక శాఖకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా పూర్తిగా గాలింపు చర్యలు అయితే కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పటికి కూడా గోవింద్కి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఎక్కడ కనిపించబడుతూ వారంతా కూడా ఇంకా గాలింపు చర్యలు అయితే కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం వాతావరణం అంతా అనుకూలించకపోవడం, ఏదైతే ఆ వాతావరణంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావం ఏదైతే ఉందో దీని ప్రభావంతో అలలు కూడా ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నట్టు నేపథ్యంలో రేపు ఉదయం గాలింపు చర్యలు చేపడతామంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to studio.
Right, thank you Chandrasekhar.